మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనం చేసేకి తనను వ్యతిరేకించి ద్వేషించే అన్ని రాజకీయ పార్టీలు లోపల లోపల ఒకరికి ఒకరు మంచిగా సమన్వయం చేసుకుంటూ కావాల్సినంతటి ప్రణాళికలు అయితే అమలు చేసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో ఈరోజు వైఎస్ఆర్ గారి జయంతిని పురస్కరించుకొని ఆ జయంతి సందర్భంగా రాహుల్ గాంధీ గారు రాజశేఖర రెడ్డి గారి గురించి గొప్పగా మాట్లాడుతూనే వైఎస్ వారసత్వం షర్మిల అని చెప్పి ఈ టాపిక్ తీసుకొచ్చారు. రేవంత్ రెడ్డి గారు ఈ టాపిక్ తీసుకొచ్చారు. చివరికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్గా ఉన్నటువంటి కేవీపీ రామచంద్రరావు గారు తాను కూడా అదే టాపిక్ తీసుకొని వచ్చేసి మరికొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. నెక్స్ట్ కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో మేము అధికారంలోకి రాకపోవచ్చు, కానీ ప్రణాళికాబద్ధంగా కాంగ్రెస్ని కాంగ్రెస్ మళ్ళీ పునర్వైభవం తెచ్చే విధంగా మా ప్రణాళికలు మేము అమలు చేయబోతూ ఉన్నామని చెబుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్లు, జగన్ సర్కారులో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, వీళ్ళందరూ నాతో టచ్లోకి వచ్చారు, వీళ్ళు టచ్లోకి వచ్చారు. సో కాంగ్రెస్ పార్టీ బలపడాలి అని చెప్పి వాళ్ళు కూడా కోరుకుంటూ ఉన్నారు. సో త్వరలో కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో కొన్ని అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. మళ్ళీ పునర్వైభవం సాధించే దిశగా కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఒక కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్వర్క్ను రెడీ చేసి ఎగ్జిక్యూట్ చేయబోతున్నాము అని కేవీపీ రామచంద్రరావు గారు వ్యాఖ్యలు చేశారు. మన కేవీపీ రామచంద్రరావు గారితో టచ్లోకి వెళ్ళిన మాజీ మంత్రులు ఎవరు, వైసీపీ సీనియర్లు ఎవరు? మరి నిజంగానే ఈ స్టేట్మెంట్ ఇచ్చారా, లేకపోతే అదిగో ఒక రకమైనటువంటి మైండ్ గేమ్ ఆడటంలో భాగంగా ఈ స్టేట్మెంట్ ఇచ్చారా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూస్తే సమాధానం దొరుకుతుందేమో.